అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. ఇక శుభవార్త కూడా అందవచ్చును. ఏది జరిగినా మన మంచికే అని మీరు తెలుసుకోవాలి. ఈరోజు మహిళల కుటుంబంలో కొన్ని సమస్యలు అయితే వస్తాయి. వాటిని తొలగించుకోవడానికి దత్తాత్రేయుని పూజించడం వలన మంచి జరుగుతుంది. అవాంతరాలు కూడా తొలగించబడతాయి. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారుతారు. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాణిజ్య వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమ తగ్గుతుంది. పారిశ్రామిక రాజకీయ వర్గాలకు ఊరట లభిస్తుంది. విద్యార్థుల ఫలితాలపై సంతృప్తి చెందుతారు. మహిళల కుటుంబంలో చికాకులు తొలగుతాయి. శివాలయంలో అభిషేకం చేయించుకోవడం వల్ల మేలు కలుగుతుంది. వ్యవహారాలు మరి మంచిగా సాగుతాయి. ఆస్తి విషయాల్లో ఉన్న చికాకులు కూడా తొలగించబడతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా బీపీ, షుగర్ కలవారైతే జాగ్రత్తగా మందులను దగ్గర పెట్టుకోవాలి. మిత్రుల నుంచి విమర్శలు రాకుండా కోపాన్ని నియంత్రించుకోవాలి. వాణిజ్య వ్యాపారాల్లో ఈరోజు మీకు కాస్త మీరు జాగ్రత్తగా ఆలోచించాల్సి ఉంటుంది. ఆటుపోట్లు కూడా ఉంటాయి. పెట్టుబడుల పెట్టే విషయాల్లో, కొత్త పెట్టుబడులు పెట్టే విషయాల్లో మీరు ఒకరి నుండి ఇద్దరి వల్ల మీరు మేలు కలిగే అవకాశాలు పొందగలుగుతారు. పారిశ్రామికవేత్తలు, సాంకేతిక నిపుణులకు పర్యటనలు రద్దు అయ్యే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు నిరాశ అనేది కొంతమందికి తప్పదు. మహిళలకు ప్రత్యేకంగా కుటుంబ సమస్యలు అనేవి వేధిస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారి దోష నివారణ కొరకు పసుపు రంగు దుస్తులను లేదా వస్తువులను దానం చేయాలి. గణపతిని పూజించడం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో కలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. వాహనాల ఆభరణాలు కొంటారు. భూములు, వాహనాలు కొనుగోలులో నాణ్యతను మీరు గుర్తించాలి. వాణిజ్య వ్యాపార లావాదేవీలు ఊపందుకుంటాయి. లాభాలను గుర్తించాలి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు అందుకుంటారు. రాజకీయవేత్తలు, వైద్యులకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అందిన అవకాశాలు సంతృప్తిని కలిగిస్తాయి. మహిళలకు నూతన ఉత్సాహం కలుగుతుంది. ఆంజనేయ స్వామిని పూజించడం వలన మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మరి మేలు కలుగుతుంది. మరి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగ యత్నాలు కలిసి వస్తాయి. చిరకాల ప్రత్యర్థులు మిత్రులుగా మారుతారు. వాహన యోగం కలిగే అవకాశాలు ఉన్నాయి. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మరి ఈ రోజు నిద్రలేమి సమస్య వల్ల బాధపడుతున్నటువంటి వారైతే మరి నెమలికను దిండు కింద ఉంచుకొని నిద్రపోవటం వలన మంచి నిద్ర అనేది వారికి రావడం జరుగుతుంది. మరి నెగిటివిటీ అంతా కూడా వారి నుండి తొలగించబడి మరి పాజిటివిటీ అనేది దగ్గరకు రావడం ప్రారంభమవుతుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ అయితే మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.